ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుంచి వెంకటేశ్వర శాస్త్రి గారు పొందినటువంటి అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. వెంకటేశ్వర శాస్త్రి గారు హెచ్ఎంటీలో పనిచేస్తున్న రోజులవి. ప్రతి సోమవారం ఆయనకి సెలవు. అందుకని ఆదివారం రాత్రి బయలుదేరి శ్రీశైలం చేరుకుని సోమవారం శ్రీ స్వామీజీ దర్శనం చేసుకుని మళ్ళీ రాత్రికి బయలుదేరి హైదరాబాద్కు తిరిగి వస్తుండేవారు. ఒకరోజు గురువారం ప్రాముఖ్యత విని గురువారం నాడు గురు దర్శనం చేసుకుందామని అక్కడికి వెళ్ళారు వెంకటేశ్వర శాస్త్రి గారు. ఉదయం దర్శనానికి వచ్చి కూర్చుని ఏదో అనుమానం వచ్చినట్లు మామూలుగా ఇవాళ సోమవారమా అన్నారు స్వామీజీ. ఆయన చనువుగా నవ్వుతూ, కాదు స్వామీజీ, ఇవాళ గురువారం, ఒక పుస్తకంలో గురువారం గురించి చదివి ఇవాళ తమరి దర్శనం చేసుకుందామని వచ్చాను అన్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు. స్వామీజీ తనదైన చిరునవ్వుతో ఏమైనా ప్రత్యేకత కనిపించిందా అని అడిగారు. ఏమీ లేదు, ఎప్పటిలాగే ఉంది అన్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు చాలా హాయిగా నవ్వుతూ. మరి ఇంకేం, గురువారం నాడు తన దగ్గర ఎక్కువ శక్తి ఉంటుందా, మిగిలిన రోజుల్లో ఉండదా అని ఒక దివ్యమైన దృష్టితో ఇంకెప్పుడు అనవసరంగా సెలవు పెట్టి రావద్దు అని చెప్పారు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ. ఆ మాటల ఆ దృష్టితో ఆయనకు వారాల ప్రత్యేకత గురించి ఆసక్తి లేకుండా పోయింది. ఒకసారి శ్రీశైలం నుండి రాత్రి బస్సుకు హైదరాబాద్ బయలుదేరే ముందు స్వామీజీ పది గంటల పదిహేను నిమిషాలకు పిలిపించారు. రాత్రి వెన్నెల్లో స్వామీజీ తేజోరాశిలాగా మంచం మీద పడుకుని ఆకాశంలోకి చూస్తూ తనను రమ్మని సైగ చేశారు. తాను పడుకునే ఉంటాను, నువ్వు మంచం పక్కనే కూర్చో అన్నారు. నమస్కారం చేసుకుని కూర్చున్నాను. కొద్ది క్షణాల తర్వాత ఏదైనా చెప్పండి స్వామీజీ అని అడిగారు వెంకటేశ్వర శాస్త్రి గారు. ఆకాశంలోకి చూస్తూనే చెప్పేందుకు ఏమీ లేదు అన్నారు స్వామీజీ. అలా కాదు స్వామీజీ, ఇప్పుడేమైనా చెప్తే రాత్రికి బస్సులో వెళ్తూ అదే తలుచుకుంటూ ఉంటాను అన్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు. అయినా ఏమీ లేదు చెప్పేందుకు అని స్వామీజీ అన్నప్పటికీ వెంకటేశ్వర శాస్త్రి గారు ఊరుకోకుండా మరలా కొత్త విషయమేమీ తెలుసుకోకుండానే వెళ్ళిపోతున్నాననే ఆదుర్దాతో ఏదైనా చెప్పండి అని కోరారు. దీంతో శ్రీ పూర్ణానంద స్వామీజీ లేచి కూర్చుని తీవ్రంగా ఎవరో షిరిడీ బాబాని అడిగారట, మీరెప్పుడూ ఏం చేస్తుంటారని. అప్పుడు బాబాగారు నేను నా గురువుని ధ్యానం చేస్తూ తలుచుకుంటూ ఉంటాను అని చెప్పారట. బాబాగారే వారి గురువుని ధ్యానిస్తూ తలుచుకుంటుంటే నీకు వేరే చెప్పాలా ఏం చెయ్యాలో అని మళ్ళీ మంచం మీద పడుకున్న ఆకాశంలోకి చూస్తూ ఉన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. మనసు చివుక్కుమన్నది. అనవసరంగా కోపం తెప్పించాననే అనిపించింది వెంకటేశ్వర శాస్త్రి గారికి. ఆ దయామూర్తి రెండు నిమిషాల్లో మళ్ళీ మామూలు స్వరంతో ఎంతో వాత్సల్యంతో అనునయంగా కొంచెం మాట్లాడి, వెళ్ళిరా బస్సు టైం అవుతోంది అని అలాగే పడుకున్నారు. వెంకటేశ్వర శాస్త్రి గారు నమస్కారం చేసుకుని వదల్లేక వదల్లేక అక్కడి నుంచి బయలుదేరారు. మరోసారి శ్రీశైలంలో ఆశ్రమంలో స్వామీజీ సోఫా పక్కన కూర్చున్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు. అంతలో కొంతమంది కొంచెం వయసు గల పెద్దవాళ్ళలా ఉన్న వ్యక్తులు వచ్చారు. తాను లేచి ఆ స్థలం ఇవ్వబోగా స్వామివారు సైగ చేసి అక్కడే కూర్చోవలసిందిగా వెంకటేశ్వర శాస్త్రిని ఆదేశించారు. వచ్చిన వారిని తమ ముందు కూర్చోమన్నారు. వాళ్ళు నమస్కారం చేసుకుని మాట్లాడటం మొదలుపెట్టారు. తెలిసిన విషయం ఏమిటంటే వారు ఎక్కిరాల భరద్వాజ గారికి సంబంధించిన వారు. వారు వారి గురువు కృష్ణమాచార్యుల వారి ఆశ్రమం శ్రీశైలం సున్నిపెంటలో స్థాపిద్దామని, దానికి స్వామీజీ ఆశీస్సులు కావాలని వచ్చారు. ఆశ్రమంలో పాదుకలు, ఫోటోలు ఎలా అమర్చాలో అడగసాగారు. శ్రీ పూర్ణానంద స్వామి వారు వారితో ఏమీ అడగనవసరం లేదు, బాబా హాల్లో ఎలా ఉంది, పైన గురువుగారి ఫోటో, క్రింద పాదుకులు అంతే అన్నారు. వచ్చిన వారు మరో సందేహం వెలుబుచ్చారు. స్వామీజీ, మా ఆరాధ్య దైవం శ్రీకృష్ణ పరమాత్మ, వారిది పెద్ద ఫోటో ఉంది, అది ఎక్కడ పెట్టాలి అని అడిగారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుంచి అమూల్యమైన వాక్కు ఏం వస్తుందా అని అనూహ్యమైన కుతూహలంతో ఉన్నారు వెంకటేశ్వర శాస్త్రి గారు. స్వామీజీ తన సహజమైన సుపరిచితమైన సర్వజ్ఞత ఉట్టిపడే చిరునవ్వుతో వారితో ఇక పని లేదు, అసలు పెట్టక్కర్లేదు అని, ఇష్టదేవత పూర్ణ అనుగ్రహం లభించిన వెంటనే గురువు లభిస్తారు, ఇక ఆ జీవి బరువు బాధ్యతలన్నీ గురువువే అని చెప్పారు. వచ్చిన వారు అడిగారు, అయితే అప్పుడు వారి సాధన ఎలా ఉంటుంది, ఏ సాధన చేయాలి అని. స్వామీజీ చెప్పారు, నిజం చెప్పాలంటే ఏమీ చేయక్కర్లేదు, ఏమీ చేయకపోవడం అంటే ఏమిటో ఎవరికీ తెలియదు కనుక ఏదో ఒక సాధన ఇస్తారు అన్నారు. ఆ వచ్చిన వారు నిజంగానా, నిజంగా శిష్యుడు ఏమీ చెయ్యక్కర్లేదా అని ఎంతో ఆశ్చర్యంతో అడిగారు. దానికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు క్షణమాగి, కానివాడు తప్పనిసరిగా చేయవలసిన సాధన ఒకటి ఉంది అన్నారు చిన్న చిరునవ్వుతో. ఏమిటా అని వారు వెంకటేశ్వర శాస్త్రి గారు ఎంతో ఉత్సుకతతో ఇది చెప్పే లోపలే ఎవరు ఏ ప్రశ్న వేయకుండా ఉండేలా చూడమని అదే క్షణంలో స్వామీజీనే ప్రార్థించుకున్నారు. ఎందుకంటే మరో ప్రశ్న వస్తే ఇది చెప్పగా ఆ ప్రశ్నకే సమాధానం చెప్తారు. వెంకటేశ్వర శాస్త్రి గారి ఆందోళన గమనించిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆయన వంక చూస్తూ, గురువుని ఎప్పుడూ మర్చిపోకుండా ఎప్పుడూ జ్ఞాపకం ఉండేలా అనుగ్రహించమని గురువునే వేడుకోవాలి, అదే వాడి సాధన అని స్పష్టం చేశారు. ఇంకా ఇలా అన్నారు, చాలామంది అంటారు నేను స్వామీజీని మర్చిపోవడం ఏమిటి అని, నేను ఎప్పుడూ స్వామీజీనే తలుచుకుంటూ ఉంటాను అని. అప్పుడు స్వామీజీ ఏమంటారో తెలుసా? దాని భావం, ఆహా అలాగేం అంత సమర్థుడివా అని. స్వామీజీని మర్చిపోకపోవడం, ఎప్పుడూ గుర్తుంచుకోవడం ఒక అసాధారణ సాధన అన్నారు మందహాసంతో స్వామీజీ. అప్పుడు వచ్చిన వారు అన్నారు, అయితే గురు శిష్యుల సంబంధం ఎటువంటిది అని. దానికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ముఖ కవళికలే మారిపోయాయి. అనురాగం, అనుగ్రహం, ఆనందం ఉట్టిపడే విధంగా. అబ్బో, ఆ సంబంధం ఎక్కడ మొదలు పెట్టాలో ఎక్కడ పూర్తి చేయాలో కూడా మాకే తెలియదు. తల్లికి పిల్లల మీద ఉండే అనురాగం గురువుకి శిష్యుడి మీద ఉండే వాత్సల్యంతో పోలిస్తే సముద్రంలో నీటి బొట్టు లాంటిది అని గంభీరంగా చెప్పి మౌనం వహించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. ఆ అనుగ్రహ వాక్యాలకి వెంకటేశ్వర శాస్త్రి గారు అదే క్షణంలో వారి పాదాల వద్దనే దేహత్యాగం చేస్తే బాగుంటుంది అన్నంత భావోద్రేకానికి గురయ్యారు. ఇంకోసారి దర్శనం చేసుకుంటూ ఉండగా ఎవరో ఒక ఆయన వచ్చి స్వామీజీకి నమస్కారం చేసుకుని ఏదో అడగాలన్నట్లు చూసేసరికి స్వామీజీ అడగమన్నట్లు సైగ చేశారు. ఆయన కొంతసేపు స్వామీజీని ఒక మహర్షిలా వర్ణించి, ఆదిశంకరులాగా తమరు కూడా నాలుగు వైపులా నాలుగు ఆశ్రమాలు స్థాపించి ముముక్షువులని అనుగ్రహించరాదా అన్నారు. దీంతో స్వామీజీ కూడా సహజంగా ఎవరినీ నొప్పింపని చతురత, సంభాషణ చాతుర్యం, దయా పుష్కలంగా కలవారు కనుక మేము అదే ఆలోచనలో ఉన్నాం. దక్షిణంలో శ్రీశైలం ఉన్నది, ఉత్తరంలో హిమాచల్లో ఒకటి ఉన్నట్లుంది, మిగిలిన రెండు వైపులా మంచి స్థలం కోసం చూస్తూ ఉన్నామని ఆయనకు నిజమే అనేంతగా మాట్లాడారు. దాంతో వచ్చిన ఆయన తృప్తిపడి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు స్వామీజీ అన్నారు, ఎందరో వస్తుంటారు, ఏవేవో అడుగుతుంటారు, అన్ని ఆశ్రమాలు పెడితే ఇలా స్వామీజీకి దగ్గరగా కూర్చునేందుకు, ఇలా మాట్లాడేందుకు వీలు కుదురుతుందా? స్వామీజీ దూరమైపోరు అని వెంకటేశ్వర శాస్త్రి గారి వైపు తిరిగి, అసలు ఆశ్రమం అంటే ఏమిటో తెలుసా? ఈ శరీరం ఒక ఆశ్రమం. జీవుడు లోపల తపస్సు చేసుకుంటూ ఉంటాడు అంతే అని ఏదో ఒక శక్తి కిరణం వెంకటేశ్వర శాస్త్రి గారిలో ప్రసరింపజేశారు. అలా స్థాణువులా ఉండిపోయారు వెంకటేశ్వర శాస్త్రి గారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి.